సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో రైల్వే స్టేషన్లకు సంబంధించి ఎవరైతే రైలు ప్రయాణికులు ఉంటారో వారందరికీ కూడా అలర్ట్ అయితే ప్రకటించారు. రైల్వే స్టేషన్లో భద్రత మరింత కట్టుదిట్టం అయితే చేయడం అయితే జరిగిందనమాట. మనం చూసుకోవచ్చు, రైల్వే భారత్ పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో రైల్వే ప్రయాణికుల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించినట్లు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ అయితే శ్రీధర్గా వెల్లడించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ముందుగా చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ కాచిగూడలో భారీగా భద్రత అయితే పెంచినట్లయితే తెలిపారు. సీసీ కెమెరాల సంఖ్యను సైతం పెంచి పర్యవేక్షిస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా విమానాశ్రయాలు దేశవ్యాప్తంగా పలు విమానాశ్రయాలు మూసివేయడంతో రైల్వే స్టేషన్లకు ప్రయాణికుల తాకిడి పెరిగిందన్నారు. దీంతో భద్రత కోసం ప్రత్యేక బలగాలను మోహరించినట్లు కూడా చెప్పడం జరిగింది. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ప్రత్యేక రైళ్లు కూడా నడుపుతున్నట్లయితే వీరైతే తెలియజేయడం జరిగిందనమాట. సో మొత్తం మనకు చూసుకున్నట్లయితే దక్షిణ మధ్య రైల్వే ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ దక్షిణ మధ్య రైల్వే మనకి రైలు అయితే నడుపుతూ ఉంటుందన్నమాట. ఇవి ప్రధాన నగరాలకు సంబంధించి రైల్వే ప్రయాణికుల్లో భద్రతను పెంచేందుకు ప్రత్యేక ఫోర్స్ని అయితే దించడం అయితే జరిగింది. అదేవిధంగా రైలు ప్రయాణికులు కూడా జాగ్రత్తగా అయితే ఉండాలని కూడా చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ముఖ్యంగా ఏపీ తెలంగాణలో ఉన్న పెద్ద పెద్ద సిటీలో మన సిటీ అన్నిటిలో కూడా ఈ ప్రత్యేక భద్రత అయితే పెంచడం జరిగిందనమాట దక్షిణ మధ్య రైల్వే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.